Shakuntala, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎన్నాళ్ళయింది నిన్ను చూసి.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నీకింకా ఏం కావాలి? మమ్మల్ని ఇంకా ఏం చేద్దామని వచ్చావు? లేదంటే నేను ఉన్నానా పోయానా అని చూద్దామని వచ్చావా?
శకుంతల, మన ఇంటికి నేను రాకూడదా ఏంటి?
ఏంటి మన ఇల్లా? ఇది ఎవరిల్లో తెలుసు కదా. అయినా నిన్నెవరు రమ్మని బతిమాలారు ఇక్కడ? మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో. నీకు ఈ ఇంటికి సంబంధాలు ఎప్పుడో తెగిపోయాయి. కొత్తగా నాది మనం అనే వరుస కలుపుకొని వస్తున్నావేంటి?
అమ్మా, ఎవరు వెళ్ళరు ఇక్కడి నుండి. నాన్నగారు ఇకపై మనతోనే ఉంటున్నారు.
నిత్య, ఏం మాట్లాడుతున్నావే? నాన్న అతను ఎలాంటి వాడో ఏం చేశాడో అప్పుడే మర్చిపోయావా? ఈ రోజు ఇంతకాలానికి ఇంటికి వచ్చి అమ్మ అనగానే నీకు నాన్న గుర్తొచ్చాడా? ఆయన చేసినవన్నీ చేసి మనం కష్టాల పాలు చేశాడు.
అత్తమ్మ, ఇంకా ఎన్నాళ్ళత్తమ్మ మీ పిల్లలకి అబద్ధాలు చెప్తారు? ఇంకా ఎన్నాళ్ళు మీకు మీరే మోసం చేసుకుంటారు?
నీలిమా, నీకేం తెలుసని అంతలా మాట్లాడుతున్నావు? అసలు ఎవరు ఎవరిని మోసం చేశారో నీకేం తెలుసు? తెలియకుండా మాట్లాడకు.
అమ్మా చాలమ్మా, ఇన్నాళ్ళు నువ్వు చెప్పిన అబద్ధాలన్నీ చాలు. ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న పనులన్నీ చూస్తూ కూడా తల్లివి నాకంటే పెద్దదనివి అన్ని తెలుసుకుంటావు అనుకున్నాను. కానీ ఇప్పటికి కూడా నువ్వు చేసింది తప్పు అని నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు. ఇప్పటికైనా మారు, లేదంటే నువ్వు చేసిన పనులన్నీ అన్నయ్యకి వెళ్ళి చెప్తాను. ఇక మీద నీ ఇష్టమమ్మా.
ఏంటి నిత్య, బెదిరిస్తున్నావా? అయినా నువ్వు వెళ్ళి అలా చెప్పినా నా బిడ్డ నమ్మడు. వాడికి నీలా కాదు, ఈ తల్లి గురించి అంతా తెలుసు.
అత్తమ్మ, మీరు ఇలా ఇంకా మాట్లాడడం ఏం బాగాలేదు. ఏంటి ఇంకా మీ అబ్బాయి మీ మాటలు నమ్ముతారనుకుంటున్నారా? ఇంకా ఎన్నాళ్ళత్తమ్మ మీరు చెప్పే అబద్ధాలన్నీ విని తన జీవితాన్ని ఇంకా నాశనం చేసుకోమంటారు?
నీలిమా, ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి? పెద్దాంతరం చిన్నంతరం అవసరం లేదా?
అత్తమ్మ, మీ అబ్బాయి ప్రేమించిన అమ్మాయిని నేను కలిశాను. ఏం జరిగిందో కూడా తెలుసుకున్నాను. మీరు ఇంకా ఇలానే మొండిపట్టు మీద ఉంటే ఆ అమ్మాయిని మీ అబ్బాయి దగ్గరికి తీసుకుని వెళ్తాను. అంతేకాదత్తమ్మ, మామయ్య గారిని నిత్యాన్ని కూడా తీసుకుని వెళ్తాను. అప్పుడు కూడా మీ అబ్బాయి మీ మాటే వింటారేమో చూస్తాను.
చూడు శకుంతల, నీ పంతం వలన మన జీవితాలు, మన పిల్లల జీవితాలు నాశనం చేసుకున్నది చాలు. ఇకనైనా మారు శకుంతల, అందరం కలిసి సంతోషంగా జీవించవచ్చు.
ఏమండి, నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు ఊర్లో వాళ్ళ మాటలు, చెప్పుడు మాటలు విని నా కుటుంబాన్ని నేనే దూరం చేసుకున్నాను. అది తెలిసేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ఇన్నేళ్ళు నా జీవితంలో చాలా కోల్పోతూ వచ్చాను. నా పంతం, నా కోపం వల్ల నా బిడ్డ జీవితాన్ని నా చేతులతోనే నాశనం చేసుకున్నాను.
అలా బాధపడకు శకుంతల, ఎన్నాళ్ళకైనా నువ్వు చేసిన తప్పును తెలుసుకున్నావు, అది చాలు నాకు. ఇకపై మనం సంతోషంగా ఉండవచ్చు.
అలా ఎలా అండి? ఊరి వారి చెప్పుడు మాటలు విని అత్తయ్య గారు మిమ్మల్ని నాకు దూరం చేస్తున్నారు అనుకుని ఆవిడ్ని నానా మాటలు అన్నాను. అంతేకాదు, మీ గురించి తెలిసి కూడా మిమ్మల్ని అనుమానించాను. ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేశాను. మీలా నా బిడ్డలు నాకు దూరం కాకూడదని నా బిడ్డ అయిన ప్రతాప్కి మీ మీద, ఆడవారి మీద లేనిపోనివన్నీ చెప్పాను. వాడికి చిన్న వయసు నుండి ఆడవారి మీద కోపాన్ని పెంచుకుంటూ వచ్చాను. పాపిష్టి దాన్ని. ప్రతాప్ అలా కోపాన్ని పెంచుకుంటే నన్ను విడి ఎప్పుడు వెళ్ళడనుకున్నాను. కానీ వాడు ఆడవారి అందరి మీద కోపాన్ని పెంచుకొని వాడి జీవితాన్ని నాశనం చేసుకుంటాడు అనుకోలేదండి. ఇప్పుడు నేను చేసిన పాపానికి యువతల మన కోడలు ఇక్కడే ఉండి భర్తకి దూరంగా ఉంటుంది. వాడు ఆడవారి మీద కోపం వల్ల ఈ అమ్మాయిని నానా కష్టాలు పెడుతున్నాడు. కనీసం ఈ అమ్మాయి మొహన్ని కూడా చూడడం లేదండి. పెళ్ళైన 10 రోజులకే మన కోడల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు.
అయ్యో అత్తమ్మ, మీరు మీ అబ్బాయి గురించి మర్చిపోండి. అతన్ని మార్చే బాధ్యత నాది. ముందైతే మామయ్య గారు మన ఇంట్లో ఉండడం ఇష్టమో లేదో చెప్పండి.
అమ్మ నీలిమ, అందరూ కలిసి జీవిస్తారు అంటే నాకు సంతోషమే కదా తల్లి. అయినా అలా కుటుంబం అంతా ఒక దగ్గర ఉంటుంది అంటే ఎవరికి నచ్చదు తల్లి.
వదిన, మీరు మొదట చెప్పితే నేను నమ్మలేదు. కానీ అది తక్కువ కాలంలోనే ఎప్పటి నుండో ఈ ఇంటికి దూరమైన మా నాన్నని దగ్గర చేశారు. మళ్ళీ మా నాన్న మా ఇంటికి వచ్చారు. ఇదంతా మీ వల్లే వదిన. Thanks వదిన. ఏమమ్మ మరదల పిల్ల, thanks చెప్పి నన్ను పరాయిదాన్ని చేసేద్దామనే. అయినా మామయ్య గారు మన ఇంటికి వస్తే సరిపోదు, మీ అన్నయ్య మనసు కూడా మారాలి. అప్పుడే కదా అందరం హ్యాపీగా ఉంటాం.
ఇలా కొంతకాలం గడిచింది.
అత్తమ్మ, ఏంటత్తమ్మ ఇప్పటి వరకు మెలకువతో ఉన్నారు? ఆరోగ్యం ఏమైనా బాగాలేదా ఏంటి?
ఏం లేదు నీలిమా, రేపు నా బిడ్డ ప్రతాప్ పుట్టినరోజు. ప్రతి సంవత్సరం నేనే వాడికి మొదట పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేదాన్ని. అలాంటిది ఈసారి నా బిడ్డ నాకు దూరంగా ఉన్నాడు, అందుకే బాధపడుతున్నాను తల్లి.
అవునా అత్తమ్మ, అయితే కాల్ చేసి మాట్లాడండి. దానికోసం మీరు బాధపడ్డం దేనికి?
అవునమ్మా, ఈ విషయమే మర్చిపోయానే. అమ్మా నీలిమ, ఒకసారి ప్రతాప్కి ఫోన్ కలిపివ్వు. ఎలాగో సమయం 12 అవుతుంది కదా, కనీసం ఫోన్లోనైనా శుభాకాంక్షలు చెప్పుకుంటాను నా కొడుక్కి.
సరే అత్తమ్మ.
ఒరే నాన్న ప్రతాప్, పుట్టినరోజు శుభాకాంక్షలు రా. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి.
Thanks అమ్మా. ఇంతవరకు నా కోసం ఒక్కదానివే మెలకువతో ఉన్నావా? ఎందుకమ్మా నీ ఆరోగ్యం కూడా పాడు చేసుకోవడం కాకపోతే?
అయ్యో లేదురా ప్రతాప్, నీలిమ కూడా నాతోనే తెలివిసి ఉంది. నీకు ఈ రోజు పుట్టినరోజు కదా, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపలేదని చాలా బాధపడుతుంటే నీలిమనే నాకు ఫోన్ కల్పించింది. ఇదిగో ఇస్తున్నాను, మాట్లాడు.
హలో ప్రతాప్ గారు, హ్యాపీ బర్త్డే అండి.
Thank you Neelima. ఏంటి జాబ్ చేస్తున్నావంట? అమ్మ చెప్పిందిలే.
అవును ప్రతాప్ గారు, అత్తమ్మ గారే జాబ్ చేసుకోమన్నారు.
ఏ నీలిమ, నువ్వు చాలా మంచి పని చేసావు. అయినా నువ్వు అమ్మ మంచి ఫ్రెండ్స్ అయిపోయారంట. ఎప్పుడు నేను కాల్ చేసినా అమ్మ నీ గురించే చెప్తూ ఉంటుంది, నీలిమ అలాగా నీలిమ ఇలాగా అంటూ. ఎప్పుడూ నీ మాటలే తనకి.
అలా ఏం లేదులేండి ప్రతాప్ గారు, అత్తమ్మ అలానే చెప్తారులేండి. అదంతా సరే గాని ప్రతాప్ గారు, రేపు బర్త్డే ప్లాన్స్ ఏంటి? ఫ్రెండ్స్ తో చాలా ఎంజాయ్ చేస్తారనమాట. కానీ మాకు పార్టీలేమీ లేవా ప్రతాప్ గారు?
ఏముంది, అంతా మామూలే. అయినా ఇక్కడేం ఉంటుంది? అదే అమ్మ దగ్గర ఉండుంటే అమ్మ నా కోసం చేసే స్వీట్స్ తింటూ అలా గుడికి వెళ్ళి అట్నుండటే వచ్చేలోగా ఫ్రెండ్స్ ఇంటికి రావడం, వాళ్ళతో బయటికి వెళ్ళి వచ్చాక అమ్మ రుచికరంగా ఫుడ్ వండి ప్రేమగా వడ్డించేది. కానీ ఇప్పుడు ఇక్కడ అవేం ఉండవుగా.
ఏం చేస్తాం?
ప్రతాప్ గారు, మీకు మీ అమ్మగారు చేసే స్వీట్స్ అంటే అంత ఇష్టమా?
అమ్మ చేతితో ప్రేమగా ఏం చేసినా అమృతంగా ఉంటుంది. సరే నీలిమా, నాకు వేరే కాల్ వస్తుంది, తర్వాత కాల్ చేస్తాను. బాయ్.
ఓకే బాయ్ ప్రతాప్ గారు. అత్తమ్మ, మీ అబ్బాయి గారికి మీరు వండే వంటల్లో ఏవేవి నచ్చుతాయో అన్నీ రేపు వండేయండి. వాటన్నిటిని బాక్స్ లో ప్యాక్ చేయండి అత్తమ్మ.
ఎందుకమ్మా నీలిమా?
అత్తమ్మ, మీరే అన్నారు కదా మనం అందరం కలిసి ఉండాలని. అలా మనమందరం కలిసి ఉండాలంటే మీరు వంటలన్నీ చేయక తప్పదు.
సరే తల్లి. అలా తెల్లవారుతుంది.
ప్రతాప్ గారు.
ఏ నీలిమా, నువ్వేంటి ఇక్కడ? అయినా ఎలా వచ్చావు?
ఏం లేదండి ప్రతాప్ గారు, మీరే నిన్న అన్నారు కదా అమ్మ చేతి వంటని మిస్ అవుతున్నా అని. అందుకే ఆవిడ్ని ఇక్కడ దాకా తీసుకురాలేకపోయినా ఆవిడ వంటల్ని మీ దాకా తీసుకొచ్చాను.
నీకేమైనా పిచ్చా నీలిమా? నేను అన్నానని వాటిని పట్టుకుని ఇంత దూరం నా కోసం ఒంటరిగా వచ్చావా?
అబ్బా ప్రతాప్ గారు, నన్ను తర్వాత తిట్టొచ్చులేండి. ముందు మీరైతే మీ అమ్మగారు తన బిడ్డ పుట్టినరోజు కోసం చేసిన వంటలని రుచి చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. పాపం అత్తమ్మ ఎంతో కష్టపడి తెల్లవారే లేచి ఈ వంటలన్నీ వండారు. అయినా ఈ వంటలన్నీ మీకోసం ఏం తీసుకురాలేదు రండి మీరు నన్ను అంతలా తిట్టడానికి. ఇవన్నీ మా అత్తమ్మ మీద ప్రేమతోనే తీసుకొచ్చాను. మీరు ఆవిడ చేసిన వంటని తింటే ఆవిడికి సంతోషం, ఆవిడ సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం, అందుకే తీసుకొచ్చాను.
మాటలు బాగానే నేర్చావు నీలిమా.
సరే ప్రతాప్ గారు, పదండి, తిన్నాక మాట్లాడుకుందాం.
ఇలా కొంత సమయం గడిచింది.
Thanks Neelima, నా కోసం మా అమ్మ వంటని ఇక్కడి వరకు చేర్చినందుకు. ఆవిడని మిస్ అవుతున్నా అనే బాధని నువ్వు లేకుండా చేశావు.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నేను చేసిన పనిని మీరు పొగిడారనమాట. సరే ప్రతాప్ గారు, ఇంక నేను వెళ్తాను.
అయ్యో నీలిమా, అప్పుడే వెళ్ళిపోతున్నావా? రేపు వెళ్దువులే, ఈ రోజుకి రెస్ట్ తీసుకో.
ఎందుకండి ప్రతాప్ గారు, ఏం పర్వాలేదు, నేను వెళ్తానులేండి. మళ్ళీ నా వల్ల మీకెందుకు ఇబ్బంది?
ఇబ్బంది ఏముంది, నువ్వు ఎలాగో ట్రావెల్ చేసి అలసిపోయావు, ఇంకా నువ్వు ఊరు కూడా చూడలేదు, అలా ఊరు చూసినట్టుంటుందిలే.
సరే ప్రతాప్ గారు, మీ ఇష్టం.
సరే పద వెళదాం.
అలా ప్రతాప్ నీలిమ ఊరంతా చూడ్డానికి వెళ్తారు.
ప్రతాప్ గారు, ఊరు చాలా బాగుంది, చీకటి పడేలా ఉంది, ఇంకా ఇంటికి వెళ్దామా?
సరే పద, నేను ఫుడ్ ఆర్డర్ చేస్తాను, తినేద్దాం. అసలే మార్నింగ్ నుండి బాగా తిరిగేశావు, అలిసిపోయి ఉంటావుగా.
సరే ప్రతాప్ గారు, పదండి.
10 minutes Neelima, చిన్న పని ఉంది, నువ్వెక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
సరే ప్రతాప్ గారు.
అలా ప్రతాప్ పక్కకు వెళ్ళేసరికి ఒంటరిగా ఉన్న నీలిమ దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు.
ఏ పిల్ల, ఒక్కదానివే ఉన్నావు, నేనేమైనా సహాయం చేయనా?
నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నువ్వు వెళ్ళొచ్చు.
ఇలా ఆడపిల్ల ఒంటరిగా బాధపడుతుంటే చూసి ఎలా ఉంటాను చెప్పు పాప. <laughs> ఏంటి దారి మరిచిపోయావా? పోనీ పక్కనే మా ఇల్లు ఉంది, వస్తావా? <laughs> మొహమాటలేం వద్దు.
ఏంట్రా ఏం కూసావు? ఆడపిల్ల ఒంటరిగా ఉంటే ఏమైనా అంటావా నిన్ను
అని నీలిమ అతన్ని కొడుతుంది. ఇంతలో ప్రతాప్ అక్కడికి వస్తాడు.
ఏ నీలిమా, ఏమైంది?
ఈ విధవ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడండి ప్రతాప్ గారు.
రే, ఆడపిల్ల కనిపిస్తే ఏడిపిస్తావారా నిన్ను?
అయ్యో బాబు, అమ్మాయిని నేను ఏడిపించడం పక్కన పెడితే నా ఒళ్ళు హూనమైనట్లు పిచ్చగొట్టుడు కొట్టింది. ఇంకా మీరు కొడితే చచ్చిపోతాను బాబు. అమ్మ, తెలియక అడుగుతాను, తమరిది ఏ ఊరు తల్లి?
రేవతిపురం. ఏ, ఎందుకలా అడిగావు?
అది పల్లెటూరా అమ్మా, అందుకే దెబ్బలు ఎంత గట్టిగా తగిలాయి. ఇంటికి వెళ్ళి కాపురం పెట్టుకోవాలి. వస్తాను తల్లి. అమ్మా, వస్తాను బాబు.
నీలిమా, నువ్వు ఒక్కదానివే వాడిని అలా కొట్టావా?
మరి నాతో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకుంటానా? రెండు చెంపలు వాకించేశాను.
సరే పద, ఇంటికి వెళ్దాం. నీతో కాస్త జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఇలా కొద్ది రోజులు గడిచాయి. ప్రతాప్ గారు, ఇంక నేను వెళ్తానండి. ఒక్కరోజు ఉంటాను అనుకున్నాను, కానీ ఇలా ఈ 4 రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలీదు. ఇంక నేను వెళ్ళాలి, ఆఫీస్ నుండి కాల్ కూడా వచ్చింది.
అసలు ఈ 4 రోజులు ఎలా గడిచిపోయాయో అనేది తెలియడం లేదు నీలిమా. నువ్వు వెళ్ళిపోతా అంటుంటే ఏంటో కొద్దిగా తెలియని ఫీలింగ్. సరే, అందరినీ అడిగానని చెప్పు. అలాగే అక్కడికి వెళ్ళాక తప్పకుండా ఫోన్ చేయాలి. ఇదిగో ఈ చీర నీకోసమే తీసుకున్నా, నా నుండి నీకో చిన్న గిఫ్ట్. అందుకే ఆ రోజు నిన్ను అక్కడ వదిలి వెళ్ళాను.
సరే ప్రతాప్ గారు, thanks. అలాగే మీరు ఈ పండక్కి ఇంటికి రావచ్చు కదా, అందరం కలిసి హ్యాపీగా పండగ చేసుకోవచ్చు.
రావడానికి ట్రై చేస్తా నీలిమా.
అమ్మా నీలిమా, నేను చేసిన వంటలన్నీ ప్రతాప్ తిన్నాడా? వాడికి నచ్చాయా లేదా నా వంటలన్నీ?
ఆ తిన్నారత్తమ్మా, కడుపు నిండా తిన్నారు. అతనికి చాలా నచ్చాయంటత్తమ్మా మీరు చేసిన వంటలన్నీ.
ఇలా కొద్ది రోజులు గడిచాయి.
రే అన్నయ్య, నువ్వా? ఏంట్రా ఇంత సడన్ గా వచ్చు, అసలు చెప్పనే లేదు.
ఆ నిత్య, బాగున్నావా? అదంతా సరే గాని నీలిమా ఏది?
వదిన తన గదిలో ఉన్నట్టుందన్నయ్య.
ఓకే, నీతో మళ్ళీ మాట్లాడతాను.
ప్రతాప్ గారు మీరా? ఏంటి ప్రతాప్ గారు ఇంత సడన్ గా?
నీకేంటి నీలిమా, అసలు అమ్మాయిలంటేనే కోప్పడే నేను నువ్వు వచ్చి వెళ్ళాక ఎప్పుడూ నీ ఆలోచనలే. నువ్వు అంతలా నా మనసుకు దగ్గరయ్యావు నీలిమా, అస్సలు అక్కడ ఉండలేక వచ్చేశాను.
ప్రతాప్ గారు, నాకు కూడా మిమ్మల్ని వదిలి రావాలనిపించలేదు, కానీ రాక తప్పలేదండి.
నీలిమా, నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను, కానీ నువ్వు ఎప్పుడూ నన్ను ఏమనలేదు. ఆ రోజు ఆ పోకిరిని అంతలా కొట్టావు.
మీకు ఆ పోకిరికి చేసినట్లు ఎందుకు చేస్తాను? మీరంటే నాకు ఎప్పటి నుండో ఇష్టం, అంతే గౌరవం కూడా. మీరు ఎప్పటికైనా మారి నా దగ్గరికి వస్తారనే నమ్మకంతోనే ఉండేదాన్ని.
నీ ఆ నమ్మకాన్ని ఈ రోజు నిజం చేయడానికే వచ్చాను నీలిమా.
అంటే ప్రతాప్ గారు, మీరనేది?
I love you Neelima. నా తప్పుల్ని క్షమించి నన్ను నీ జీవితంలోకి రాణిస్తావా? ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను.
ప్రతాప్ గారు, మీ నోటి నుంచి ఈ మాటలు వినడం నాకు చాలా సంతోషంగా ఉంది. I love you Pratap గారు.
Thank you Neelima, thank you so much. సరే పద నీలిమా, ఈ విషయం అమ్మకు తెలిస్తే చాలా సంతోషపడుతుంది. వెళ్ళి తనకి చెప్దాం.
నువ్వా? నిన్నెవరు ఈ ఇంటికి రానిచ్చింది? అమ్మా, ఇతనెందుకు ఎక్కడున్నాడు? వెళ్ళిపోమని చెప్పమ్మా, అతన్ని చూడడానికే కంపరంగా ఉంది.
నాన్నా ప్రతాప్, నా మాట వినురా.
ఏయ్, నువ్వు నా ముందు నుండి పోతావా లేక నిన్ను మెడపెట్టుకుని గెంటమంటావా?
ప్రతాప్ గారు, మామయ్య గారు ఎందుకని ఇంటి నుండి వెళ్ళిపోవాలి?
నీలిమ, అతని గురించి నీకు తెలీదు. అతను మా అమ్మని మోసం చేసి వెళ్ళిపోయాడు. మా అమ్మని ఒంటరిని చేశాడు. అతను అలా చేయడం వలన మా అమ్మ, నేను, నా చెల్లి ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసా?
మామయ్య గారు చేసింది తప్పైతే మరి మీరు నా విషయంలో చేసిందేంటి? మీ అమ్మగారు బలవంతం పెట్టారని మీకు ఇష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకోలేదా? నన్ను అత్తగారింట్లోనే ఉంచేసి ఒంటరిని చేసి మీరు వెళ్ళిపోలేదా? ఇన్నాళ్ళకు మీరు చేసింది తప్పని మీకు తెలిసి నా దగ్గరికి వస్తే నేను రావద్దు అన్నానా? లేదా నువ్వు ఇలా చేసావు నీతో జీవితాంతం బ్రతకను అన్నానా?
నీలిమ, అది వేరు, ఇది వేరు.
ఏంటండి వేరు? మీ పరిస్థితులు మిమ్మల్ని నా నుండి దూరం చేశాయి. అలాగే అప్పటి పరిస్థితులు మామయ్య గారిని అత్తయ్య గారి దగ్గర నుండి దూరం చేశాయి. ఇప్పుడు మీరు మీ తప్పును తెలుసుకున్నట్లే మామయ్య గారు తన తప్పును తెలుసుకుని ఇంటికి వచ్చారు. నేను మీకు ఎలా అయితే అవకాశం ఇచ్చానో మామయ్య గారికి కూడా ఒక అవకాశం ఇవ్వడంలో తప్పేంటి?
ఒరే ప్రతాప్, మీ నాన్న మనకి దూరం అవడానికి అతని తప్పు ఎంతైతే ఉందో నా తప్పు కూడా అంతే ఉందిరా నాన్న. నేను చెప్పుడు మాటలు విని అతన్ని దూరం చేసుకున్నాను నాన్న.
రే అన్నయ్య, నీకు నేను ఎప్పుడు ఏది అడగలేదు, కానీ మొదటిసారిగా అడుగుతున్నాను రా. నీ కోపం వల్ల మన కుటుంబం మళ్ళీ దూరం అవడం నాకు ఇష్టం లేదన్నయ్య. దయచేసి అందరం కలిసి ఉందాం అన్నయ్య. ఒప్పుకో అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
సరే, మీ అందరికీ ఇష్టమైనప్పుడు నేను చెప్పేదేముంది నాన్న, మీరు మాతోనే కలిసి ఉండండి. అందరం తప్పులు చేస్తాం, అవి తెలుసుకొని మన తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నించడంలో తప్పేం లేదు.
నాయనా ప్రతాప్, నువ్వు ఇలా అనడం చాలా సంతోషంగా ఉందిరా. ఇలా మన కుటుంబం కలిసి సంతోషంగా ఉండడానికి కారణం నా కోడలు నీలిమనే.
అమ్మా నీలిమ, నేను నీ విషయంలో తప్పుగా ఆలోచించాను. నా బిడ్డ స్వార్థాన్ని చూసుకున్నాను, కానీ ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని నా కోడలు ఎలా ఉంటుందని మాత్రం ఆలోచించలేదు తల్లి. కానీ నువ్వు అవేమేం మనసులో పెట్టుకోకుండా నా కుటుంబాన్ని దగ్గర చేసావమ్మా. నా కోడలు బంగారు తల్లి.
అమ్మా, నీలిమ ఏదైనా చేయగలదు. మాటలతో మనసును మార్చగలదు. మాట వినకపోతే మనిషికి అర్థమయ్యేలా చేత్తో రెండు కొట్టి చెప్పగలదు.
ప్రతాప్ గారు, మిమ్మల్ని
అంతేగా నీలిమ, నేనేమైనా తప్పు చెప్పానా ఏంటి?
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.